హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనోరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంకా ఈరోజు ఇంట్లో పందిరి మంచం ఉండేదని చెప్పాను కదండి. ఆ మంచం మీద నాన్న అంటే నాన్న, నాన్న పక్కన ఒకవైపు చెల్లెలు, ఒకవైపు నేను పడుకునేవాళ్ళం. పొట్ట మీదేమో మా చిన్న చెల్లి పడుకునేది, కాళ్ళ మీదేమో మా తమ్ముడు పడుకునేవాడు. అలా పడుకోబెట్టుకునేవాళ్ళండి మా నాన్నగారు. మా బాబాయ్ కూడా అంతే, మా గోపి బాబాయ్ కూడా అంతే. సో అలా పడుకోబెట్టుకునేవాళ్ళు. పడుకోబెట్టుకుని అసలు కదలకుండా మెదలకుండా ఆయన దగ్గర పడుకోవడం కూడా పిల్లలెవ్వరు కూడా కదలరండి, అలాగే పడుకుని ఉండిపోతారు, శుభ్రంగా నిద్రపోయేవాళ్ళు అనమాట. అయితే చాలా తక్కువ ఇలాగా, ఎందుకంటే నేనైతే కొంచెం కొంచెం తక్కువే పడుకోబెట్టుకోవడం అయితే పడుకోబెట్టుకునేవాళ్ళు. ఎవరన్నా వస్తే మాత్రం నేనేంటంటే ఒక చిన్న నులక మంచం ఉండేదండి నాకంటూ సెపరేట్గా ఒక మంచం ఉండేది. దాని మీద ఒక 2 పరుపులు వేసుకునేదాన్ని. చిన్నది ఉంటుంది, ఒక పర్సనే పడతారు దాని మీద. ఆ చిన్న మంచం మీద ఒక 2 బొంతలు వేసుకుని, దాని మీద మళ్ళీ 2 దుప్పట్లు వేసుకుని, తల దగ్గర 2 దిండ్లు, కాళ్ళ దగ్గర ఒక దిండు వేసుకుని, కప్పుకునేందుకు ఒక దుప్పటిని ఎట్లాగంటే అది ఫోల్డ్ చేసేదాన్ని కాదు, నిలువుగా ఫోల్డ్ చేసేదాన్ని. అంటే ఇట్లా మడతలు మడతలుగా పెట్టి పైనుంచి కింద దాకా ఇట్లాగ వచ్చేటట్టుగా అలా పెట్టుకొని ఒక ఇలా లాగేస్తే కప్పుకునేటట్టుగా అనమాట. అంటే ఇప్పుడు జనరల్గా కాళ్ళ దగ్గర బెడ్ మీద పెడతారు చూసారు, అలా నేను సైడ్కి పెట్టుకునేదాన్ని అనమాట. పెట్టుకుని అలాగనే పడుకునేదాన్ని అనమాట. అది కూడా ఎట్లాగా, పైగా ఆ మంచాన్ని సగం ఈ పెద్ద మంచం కిందకి జరిపి ఆ మిగతా ప్లేస్లో పడుకునేదాన్ని, అస్సలు కదిలేదాన్ని కాదు. అయితే మా నాన్నగారు ఇంటికి వచ్చినప్పుడు బాగా లేట్ నైట్ వచ్చేవాళ్ళు కదండి. వచ్చినప్పుడు ఆయన అక్కడే కూర్చుని ఆ కోడ్ మీద, కోడ్ అంటారు కదా ఇప్పుడు మంచం అంచు మీద కూర్చుని ఇలా పొట్ట మీద చేసి చూసేవాళ్ళు. నేను సాధారణంగా ఫస్ట్ నుంచి కూడా నా అలవాటు ఏంటంటే ఎంత ఆకలి ఉన్నా కూడా అందులో 3/4 తింటా, అంటే 3 వంతులే తింటాను. ఎప్పుడు ఫుల్గా తింటాం అనేది చాలా రేర్లో రేర్ అనమాట. ఈ రోజుకి అదే అలవాటు. కడుపు నిండా తినడం అనేది చాలా తక్కువ, ఎందుకంటే తినను, నాకు నచ్చదు అంత హెవీగా. ఈ మధ్య కొంచెం ఎక్కువైందిలేండి, అలాగా హెవీ అయిపోతుందో నేనే తింటున్నానో తెలియట్లేదు, కానీ అప్పటి నుంచి అదే అలవాటు ఉండేది. అందుకని అలా అని చెప్పేసి ఫాస్ట్గా తినేదాన్ని, మళ్ళీ అన్ని ఐటమ్స్ తినేదాన్ని. అక్కర్లేదు అన్నాక ఒక మెతుకు కూడా వేయించుకునేదాన్ని కాదు, ఒక్క మెతుకు కూడా పారేసే అలవాటు నాకు ఉండేది కాదు. మ్యాక్సిమం మా ఇంట్లో అందరికీ అదే అలవాటు ఉంటుంది.
అయితే మా నాన్నగారికి చాలా కోపం అండి. బియ్యం గింజ కింద పడినా, ఒక అన్నం మెతుకు పడేసినా, మిగిల్చినా ఆయనకి చాలా కోపం కూడా వస్తుంది. తినడం కూడా అలాగే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్లేట్ కడగడం ఎందుకు అన్న టైప్లో తింటాం మేమందరం కూడా. అంటే అంత నీట్గా తింటామని మీనింగ్ అనమాట. అయితే అలా పడుకున్నప్పుడు మా నాన్నగారు వచ్చి పక్కన కూర్చొని పొట్ట మీద ఇలా చేయేసేవాళ్ళు. పెద్దమ్మాయి పొట్ట ఏడుస్తోంది, అన్నం సరిగా తినలేదనుకుంటా ఇది. అలా ఎలా చెప్తారో నాకు అర్థమయ్యేది కాదండి. నేను నిజంగానే తినను, మూడొంతులే తింటాను, నాకు అదే అలవాటు ఫస్ట్ నుంచి కూడా. కానీ ఆయన ఎలా కనిపెట్టేవాళ్ళో నాకు అసలు తెలిసేది కాదు. ఏం పెద్దమ్మాయి అన్నం తినలేదంటే అనంగా నేనేంటంటే నాకు కొంచెం నన్ను ఎవరన్నా కదిలిచ్చినా, కొంచెం టచ్ చేసినా వెంటనే మెలకువ వచ్చేస్తుంది నాకు. సో మా నాన్నగారు వచ్చి నా పక్కన కూర్చొని, ప్లేస్ ఉండేది కాదని చెప్పా కదా, ఆ కాస్త కోడి మీద అలా కూర్చుని పొట్ట మీద చేయేస్తే మెలకు రాకుండా ఎలా ఉంటుంది చెప్పండి. కానీ లేచేదాన్ని కాదు, అదొక అలవాటు, లేచేదాన్ని కాదు, వినేదాన్ని అనమాట మాటలు. ఈ రోజుకి కూడా చిన్నదానికే మెలకు వచ్చేస్తుంది నాకు. అలా కాకపోతే ఏంటంటే మంచి నిద్ర అనుకోండి, వెంటనే నిద్ర పట్టేస్తుంది. ఎవరన్నా అట్లా మాట్లాడుతూ ఉంటే మాత్రం నిద్ర పట్టదు. పక్కనే కూర్చొని ఎవరన్నా మాట్లాడేస్తూ ఒకసారి వన్స్ నన్ను కదిలించి నాకు మెలకువ వచ్చిన తర్వాత ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే మాత్రం నిద్ర పట్టదు. అలా కాకుండా జస్ట్ వాళ్ళు కదిలించినా వెళ్ళిపోయారనుకోండి అక్కడి నుంచి, వాళ్ళ పనులేవో వాళ్ళు చూసుకుంటున్నా, లేకపోతే మామూలుగా వచ్చి మాట్లాడుకుంటున్నా అంతగా అనిపించదు. కానీ కదిలించాక అక్కడే ఉండి వెంటనే కూర్చొని మాట్లాడుతుంటే మాత్రం మెలకువ వచ్చేస్తుంది. సో అలా విన్నానన్నమాట నేను. అట్లా మా నాన్నగారు అంటూ ఉండేవాళ్ళు చూసి. అలాగే ఒకసారి ఏమైందంటే మా అమ్మ చీరను తీసుకెళ్ళి ఏదో యానివర్సరీకో దేనికో ఏదో ప్రోగ్రామ్ ఉంటే మా అమ్మ చీరను కట్టమంటే మా అమ్మ లేదు కడదామని చెప్పి అడుగుదామంటే కట్టమని అడుగుదామనుకుంటే 6th క్లాస్లో అనుకుంటా, 7thలోనో, లేకపోయేసరికి ఎదురుకుండా ఉండేవాళ్ళు అనమాట సుబ్బులక్కయ్య అని. వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని అడిగాను. సుబ్బులక్కయ్య అంటే చిన్నమ్మాయి కాదండి, వాళ్ళకు కూడా నాకు తమ్ముడు వయసు పిల్లాడున్నాడు. కానీ పిలవడం అలాగా చుట్టుపక్కల వాళ్ళందరూ అలా అక్కడ అందరూ అలాగే పిలుస్తారు, సుబ్బులక్కయ్య, బాపమ్మక్కయ్య, రాములక్కయ్య అలాగా. సో వాళ్ళ ఇంటికి వెళ్తే అక్క తను కట్టిందనమాట. నాన్న బాగుందా చీర బాగుందా అని చూపించగానే ఇంకోసారి చీర కట్టుకున్నామంటే ఊరుకోనన్నారు మా నాన్నగారు. ఎందుకు నాన్న అలాగంటే, చిన్నపిల్లవి చీర కట్టుకుంటే పెద్ద పిల్లలాగా అనిపిస్తున్నావు, దిష్టి తగులుతుంది, పైగా వెళ్ళి అక్కడికి వెళ్ళి కట్టించుకొచ్చావా, ఎంతమంది చూసారో ఏంటో, మీ అమ్మ కూడా లేదు దిష్టి తీయటానికి అని చెప్పి మా బాబాయిని పిలిచి మా బాబాయిని దిష్టి తీయమని చెప్పి ఇంకోసారి కట్టుకున్నావంటే ఊరుకోనని చెప్పేశారండి. సో ఈసారికి ఈ రోజుకి ఇదే విషయాలు. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.